కాదు సార్, ప్రజలందరూ ప్రజలందరూ రోడ్డు మీద ఉంటే వారు రాకపోవడానికి కారణం ఏంటండి? ఆగాలి కదండి. ఓట్లకు వచ్చేటప్పుడు ప్రతి గడప గడప వస్తారే. ఓట్లకు వచ్చేటప్పుడు అమ్మా నేను ఎలాగా నేను అలాగని చెప్తారే. ఈ రోజు మీరు అలాగ మాకు సేవలు చేయడానికి కదండి. ఓట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు వచ్చి? ఇక్కడ ఎవరు ఓటు వేయలేదా? ఓట్లు వేసే కదా మేము అందరూ ఓట్లు వేసే కదా సార్ మీరు గెలిచారు. అంటే అది ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ అని మీరేమైనా మాకు నావాళ్ళు పెడుతున్నారా? మేమైనా ఆనవాళ్ళు పెడుతున్నామండి మేము వైఎస్ఆర్ పార్టీ అని? ఏంటి మేము ఎవరు ఓట్లు అయితే గెలవలేదు సార్.
ఊళ్ళో స్తంభాలు పోయి ఉన్నాయి, స్తంభాలన్నీ పడిపోయి ఉన్నాయి, ఎందుకు పట్టించుకోలేదు? ఎందుకు పట్టించుకోలేకపోయాడు?
స్థానిక ఘర్షణ కూడా మాకు మీడియా తీసి
ఏ మాకు టీడీపీ వాళ్ళు అనుకుంటారా? ఓట్లు అతను వేయలేదా?
ఎమ్మెల్యే అందరూ సమానంగానే చూడాలి. ఎమ్మెల్యే అంటేనే ఆలే పొడవ మతం కాదు. ఎంపీ అంటేనే ఎంపీ అంటే అందరూ సమానంగా చూడాలా. కనీసం ఆడవాళ్ళు అనగానే ఇంగిత లేకుండా పోయాడు అతను. ఆడవాళ్ళు ఆడవాళ్ళకే చెప్తా పోవాలా. ఆడవాళ్ళు రోడ్డు
ఆడవాళ్ళు పోయాడు ఆ ఎంపీ ఓట్లు అతను ఎక్కలేదా? మేము ఓట్లు అతను ఉంచుకొని.
జనం చచ్చిపోయినా పెద్ద చేసుకోవాలి. ఇక్కడ జనాన్ని జనాన్ని తీసిపోతారు. ఈ సవాల్ ఇక్కడ ఉన్నా పోతాడు సారు. ఇలాగ వస్తాడని మేము చూసాం. పెళ్లి వచ్చింది తుఫాని, పెళ్లి తుఫాను రాలేదా?